Year 1964. ఎటు చూసినా పచ్చని పొలాలతో ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో ఒక అందమైన చక్కటి ఇల్లు ఉండేది. ఆ ఇంటిలో ఒక పెద్ద కుటుంబము నివసిస్తూ ఉండేది. పెద్ద కుటుంబం అంటే 14 మంది పిల్లలతో ఒక అందమైన దంపతులు ఆ ఇంటిలో నివసిస్తూ ఉండేవారు. ఆ 14 మంది పిల్లలలో చివరి అబ్బాయి పేరే దీపక్. ఈ అబ్బాయి ఎంతో చురుకైన, తెలివైన, అందమైన బాబు. అందరికంటే చిన్నవాడు కావడంతో ఎంతో గారాబంగా, అలాగే దేవునిపై ఎంతో భక్తి శ్రద్ధలతో పెరుగుతూ వచ్చాడు. కాలక్రమేణా స్కూల్కి వెళ్ళే వయసు వచ్చింది. ఇంకా స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు శ్రద్ధగా స్కూల్కి వెళ్ళేవాడు. అంతేకాదు, స్కూల్లో ఎంతో చురుకుగా వ్యవహరిస్తూ వచ్చేవాడు. ప్రతి పాఠాన్ని విని చురుకైన సమాధానాలతో ప్రతి ఒక్కరిని మైమరిపించేవాడు. తన తోటి స్నేహితులతో చక్కగా కలిసిమెలిసి చదువుకునేవాడు. చిన్న వయసు నుండే చేపల వేట చేయాలనే ఆశతో తన తోటి స్నేహితులతో కలిసి చేపల వేటకు వెళ్ళి చేపలు తీసుకొని వచ్చేవాడు. అలాగే తీసుకొచ్చిన చేపలతో తనకున్న జ్ఞానాన్ని ఉపయోగించి విచిత్రమైన వాటిని తయారు చేస్తూ తన చుట్టూ ఉండే మిత్రులని ఎంతగానో సంతోషపరుస్తూ జీవితాన్ని గడిపేవాడు. ఎప్పటిలాగానే స్కూల్కి వెళ్తూ ఉండగా మార్గము మధ్యలో కొందరి వ్యక్తులని గమనించాడు. వారు కొత్తవారు. ఒక తడకల గుడిసెను వేసుకొని అందులో కొన్ని మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నారు. ఆ విధానాన్ని చూసిన దీపక్కి ఒక ఆలోచన పుట్టింది. తాను కూడా ఆ విగ్రహాలు చేసే విధానాన్ని నేర్చుకోవాలని. వెంటనే వారి దగ్గరికి వెళ్ళి అడిగాడు, నేను కూడా నేర్చుకుంటాను, నాకు నేర్పిస్తారా అని. అప్పుడు వారు, నువ్వు చాలా చిన్నవాడివి, ఈ విగ్రహాలు తయారు చేయడం నువ్వు నేర్చుకుంటావా? లేదు, నీకు నేర్పించడం కుదరదు అంటూ నిరాకరించారు. ఆ మాటలు విన్న దీపక్ ఎంతగానో బాధపడతాడు. అప్పుడే ఒక నిర్ణయం తీసుకుంటాడు, ఏ విధంగానైనా ఈ బొమ్మలు తయారు చేయడం నేర్చుకోవాలని. ప్రతిరోజులాగానే స్కూల్కి వెళ్తూ వస్తూ ఉన్నాడు. కానీ అతని హృదయంలో విగ్రహాలు తయారు చేసే విధానం నేర్చుకోవాలనే ఆశ, పట్టుదల రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. అప్పుడు తనకి ఒక ఆలోచన వస్తుంది, నేను గురువు లేకుండా నేర్చుకోవచ్చు కదా, కేవలం చూసి కూడా నేర్చుకోవచ్చు అని. ఎవరికి తెలియకుండా దొంగచాటున తడకల సందుగుండా ప్రతిరోజు స్కూల్కి వెళ్తూ వస్తుండగా చూస్తూ వచ్చేవాడు.
కేవలం తనకున్న ఆశ, పట్టుదలతో చూసి వారు ఎలా తయారు చేస్తున్నారా అని గమనించి ప్రతిరోజు ఆ విధానాన్ని నేర్చుకొని ఇంటికి వెళ్ళి వాటిని ప్రయత్నం చేస్తూ వచ్చేవాడు. ప్రతిరోజులాగానే దొంగచాటున తడకల సందుగుండా చూస్తూ ఉన్నాడు. దీపక్ చాటున చూస్తున్న విషయము అక్కడ పనిచేస్తున్న ఒక వ్యక్తి గ్రహించాడు. వెంటనే చూశాడు. ఆ విషయము తెలుసుకున్న దీపక్ లోపట తెలియని భయం మొదలయ్యింది. ఒంటి నిండా చెమటలతో భయంతో వణికిపోతా ఉన్నాడు. ఏం చేయాలో తోచని స్థితిలో ఉన్నాడు దీపక్. చూసిన వారు, అరే ఆ పిల్లవాడు పారిపోతున్నారు, పట్టుకోండి అని వెంట పడుతూ ఉన్నారు. గుండె వేగం పెరిగిపోతూ ఉంది. వారి నుంచి ఏదో విధంగా తప్పించుకోవాలని దీపక్ వేగంగా ఎంతో భయంతో పరిగెత్తుతూ ఉన్నాడు. చిన్న పిల్లవాడు కావడంతో దీపక్ ఎక్కువ దూరం పరిగెత్తలేకపోయాడు. చివరికి వారికి దొరికాడు. వారు కోపంతో దీపక్ని ఎంతగానో కొట్టారు. చిన్న వయసులోనే ఎన్నో దెబ్బలు తిన్న దీపక్కి ఇప్పుడు ఎంతగానో బాధ, వేదన. తన హృదయంలో ఎంతో అలజడి. ఏంటి, నేను విగ్రహాలు నేర్చుకోవాలని ఎంతగానో ఆశపడితే నాకు నేర్పించనన్నారు, కనీసం చూసి నేర్చుకుందామన్నా ఈ విధంగా నన్ను కొట్టారేంటా అని బాధతో తాను ఎంతగానో కృంగిపోయాడు. ఎంతగానో ఏడ్చాడు. ఇలా ఎన్నాళ్ళు ఏడుస్తూ కూర్చోవాలి, ఇలా కూర్చుంటే నేను ముందుకు సాగిపోలేను అని తనకి తనే ఆలోచన తెచ్చుకొని గ్రహించుకొని ముందడుగేశాడు దీపక్. వెంటనే ఇంటికి పరిగెత్తాడు. ఇంటిలో ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పటి నుండి ఎలాంటి పరిస్థితులు వచ్చినా విగ్రహాలు నేర్చుకోవాల్సిందే అని నిశ్చయించుకున్నాడు. తన పట్టుదల విడవకుండా ఎంతటి వానలో కూడా పొలాల మధ్యలకు వెళ్ళి వానలో తడుస్తూ మెత్తటి మట్టిని సేకరించుకొని ఇంటికి తీసుకొని వచ్చేవాడు. సేకరించిన మట్టిని మెత్తగా పిసుక్కొని మొదట్లో చిన్న చిన్న వంకాయలు, కూరగాయలు తయారు చేస్తూ వచ్చేవాడు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా చిన్న చిన్న విగ్రహాలు తయారు చేయడం నేర్చుకుంటూ వచ్చాడు. ఇలా ఎంతో సంతోషంగా తన ఊరిలో తన స్నేహితులతో ఎంతగానో సంతోషంగా గడుపుతూ తనకున్న జ్ఞానంతో విచిత్రమైన వాటిని తయారు చేస్తూ తన స్నేహితులను సంతోషపెడుతూ అదే మట్టితో విచిత్రమైన బొమ్మలు చేస్తూ వచ్చేవాడు. కానీ ఆ సంతోషం ఎన్నో రోజులు లేదు. దీపక్ జీవితంలో ఒక తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది.
అసలు ఏం జరిగింది, ఆ విషాదం ఏమిటి, ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Until then, please like, share and subscribe our channel. Thanks for watching.